మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Siddipet. గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎవరు ఎన్ని రంగాల్లో అభివృద్ధి చెందినా వారి జీవితంలో గురువు యొక్క స్థానం ప్రత్యేకం. మరి అటువంటి గురువులను మనం ఎప్పటికీ గౌరవించుకోవాలి. అందులో భాగంగా Siddipet జిల్లా బూరుగుపల్లి గ్రామానికి చెందిన తడకపల్లి రామరాజు గారు, మరి ఆయన గురువుల యొక్క పాదాల్ని కడిగి వారిని సన్మానించిన విషయం అయితే మనం చూసాం. మరి ఆయనకు ఇటువంటి ఆలోచన ఎందుకు కలిగింది అనేటువంటిది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
మీకు గురువులని ఈ విధంగా సన్మానించాలి అన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
నేను 2011, యాక్చువల్గా 2007 నుంచి సామాజిక సేవా కార్యక్రమంలో యూత్ ప్రెసిడెంట్గా ఉంటూ గ్రామంలో అక్కడక్కడ కొన్ని సహాయ సహకారాలు, కొన్ని సోషల్ కార్యక్రమాలు చేసిన. అలాగే 2012 సంవత్సరంలో మా గ్రామానికి, మా యూపీఎస్ స్కూల్కు కొత్తగా ఒక ముగ్గురు నలుగురు teachers వచ్చిర్రు. స్కూల్కి వచ్చినప్పుడు యూత్ ప్రెసిడెంట్గా నన్ను వచ్చి కలిసిర్రు. రామరాజు, మీ స్కూల్లో 43 మంది ఉండరు, స్కూల్ ఎత్తేసే పరిస్థితి ఉంది, జర సపోర్ట్ చేయాలి మాతోటి, మీరు బడిబాట కార్యక్రమంలో గ్రామ గ్రామానికి పోదాం, జర ప్రైవేట్ స్కూల్ వద్దు అనే ఉద్దేశంతో పోదామంటే నేను కూడా వాళ్ళు సహకరించి 2-3 రోజులు తిరిగిన. ఎక్కడ కూడా నేను ప్రతి ఇంటికి పోయినా కూడా అప్పటికి మా పాపకు ఉన్నారు, మాకు ఇద్దరు పాపలు, మా పాప ఫస్ట్ క్లాస్ ఒకరు నర్సరీ, అప్పుడు ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నా. 3 రోజులు తిరిగినాక నాలుగో రోజు నాడు స్కూల్కి వచ్చిన రామరాజు ఎవరు పోయిన పేరెంట్స్ మంచి స్పందన ఉంది, కాకపోతే మాత్రం రామరాజు పిల్లల్ని వేస్తే మేము కంపల్సరీ గవర్నమెంట్ స్కూల్ వేస్తాము అని చెప్పి కాన్సెప్ట్ వాళ్ళకు చెప్పారు. వాళ్ళకి చెప్తే రామరాజు మీ పిల్లల్ని చేర్పించాలి అనేది వాళ్ళు చెప్పగానే ఇది వాస్తవమే, నేను నా పిల్లల్ని ప్రైవేట్లో చదివించి నేను గవర్నమెంట్ ఏమని మిగతా వాళ్ళకి చెప్తే అది పద్ధతి కాదని చెప్పి ఇమీడియట్లీ తీసుకొచ్చి నేను నా పిల్లల్ని ప్రైవేట్ నుంచి తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూల్ వేసిన. గవర్నమెంట్ స్కూల్ వేయగానే ఒక వారం రోజుల్లోనే 43 మంది ఉన్న స్ట్రెంత్ 170 మందికి అయింది. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తుంటే వాళ్ళే కాస్ట్యూమ్స్ ఇట్లా వాళ్ళే మేడమ్స్ తీసుకొచ్చి పిల్లల్ని రెడీ చేసి ఆ 15th August కానీ 26 జనవరి కానీ వాళ్ళు చేసే ఆ డ్యాన్సులు పిల్లలకు వాళ్ళు చేసే ఆ కార్యక్రమాలు చూస్తుంటే నిజంగా ఒక ప్రైవేట్ స్కూల్ కాదు, ఎంతో కార్పొరేట్ స్కూల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు చెయ్యరని అనిపించింది. ఇట్లా దాదాపుగా నేను అప్పటికి ఎస్ఎంసీ చైర్మన్గా 6 సంవత్సరాలు వాళ్ళతో ప్రేమ వాళ్ళతో నేను కలిసిమెలిసి ఉన్నా. అప్పటి నేను నాకు ఆటో ఉండే పిల్లల్ని ఇక్కడికి ఇంటికి తీసుకుపోవడం కూడా నేను ఆటో వాళ్ళకు 3 సంవత్సరాలు పెట్టిన పిల్లల్ని తీసుకుపోవడం, దాంతో నేను కూడా ఒక స్టాఫ్ లెక్క వాళ్ళతో నాకు సంబంధం జర దగ్గర సంబంధంగా ఉన్నా. నేను వాళ్ళతో ఈ కలయిక చూసి తర్వాత స్కూల్లో జిల్లాలో బెస్ట్ ఇప్పటి వరకు బూరుపల్లి స్కూల్కి ఒక ప్రత్యేకత ఉంది. అరే ఉపాధ్యాయుల్ని ఈ విధంగా గౌరవించుకోలే, మా పేరెంట్స్ ఇట్లా కాలు కడిగిరు, మేము కూడా గౌరవం పేరెంట్స్కి ఇవ్వాలి అనేది పిల్లలకు కూడా కొంచెం పోతుందని నేను నాకు కొత్తగా వినూత్న కార్యక్రమం చేద్దామని, నాకు వినూత్న కార్యక్రమం చేద్దామని కాదు, నా మనసు నుంచి అది కంపల్సరీ వాళ్ళ పాదాలు కడిగితే అంతకంటే మేము ఏం చేయలేము. అలాంటి గౌరవం మేము అంతకంటే ఎక్కువ గౌరవం ఉంటుందో లేదో తెలియదు, కానీ అలాంటి గౌరవం మేము అందించుకో నాకు సడన్గా వచ్చింది. నిజంగా ఎన్నో ఉద్యోగాలు ఉంటాయి, కలెక్టర్ ఉద్యోగాలు ఉంటాయి, మంచి మంచి జిల్లా స్థాయి ఉద్యోగాలు ఉంటాయి, రాష్ట్రపతిని కూడా రాష్ట్రపతి ఒక ఉన్నత స్థాయి పదవులు కూడా ఉంటాయి. కానీ ఆ రాష్ట్రపతిని ఆ స్థాయికి తీసుకొచ్చేది ఒక సైంటిస్టులను కూడా తయారు చేయాల్సింది ఒక అధ్యాపకులే. నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఈ భూమి మీద అధ్యాపకులకు ఉన్నంత విలువ ఓ రాష్ట్రపతికి కానీ సైంటిస్ట్కి కానీ లేదు. ఆ సైంటిస్ట్కి ఉండొచ్చు విలువ ఆయన చేసిన గొప్పలకు, కానీ ఆ గొప్పతనాన్ని అందించిన ఉపాధ్యాయులకు ఆ గౌరవం ఫస్ట్ దక్కాలి.
రాజుగారు ఏం చెప్తున్నారంటే నెక్స్ట్ వచ్చే ఉపాధ్యాయులు కూడా అదే విధంగా మనస్ఫూర్తిగా స్కూల్ కోసం పనిచేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఇంతకు ముందు చేసిన సేవలను గుర్తించి వాళ్ళకు సన్మానం చేయడం అనేటువంటిది జరిగింది. అంటే నిజంగా ఉపాధ్యాయులు అంత మనస్ఫూర్తి ఇక్కడ పనిచేశారు కాబట్టే వారికి ఆ గౌరవం దక్కింది. మరి ఇదే స్కూల్లో పనిచేస్తున్న ఇంకో ఉపాధ్యాయులు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఇక్కడ ఏ సబ్జెక్ట్ టీచ్ చేస్తున్నారు?
నేను ఇంగ్లీషు, తెలుగు రెండు సబ్జెక్టులను టీచ్ చేస్తున్నానండి.
నిన్నటి కార్యక్రమంతో మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
నిజంగా ఈ యూపీఎస్ బూరుగుపల్లి పాఠశాలలో పనిచేసినటువంటి నలుగురు ఉపాధ్యాయులు ఇటీవల జరిగినటువంటి బదిలీలలో వారు సేవలను నిర్వహించి వెళ్ళినందున ఈ గ్రామానికి చెందినటువంటి గ్రామస్తులు, అదేవిధంగా తల్లిదండ్రులు, ముఖ్యంగా పాఠశాల మాజీ ఎస్ఎంసి చైర్మన్గా పనిచేసినటువంటి శ్రీ తడకపల్లి రామరాజు గారు వారి సేవలను కొనియాడుతూ వారు ఈ పాఠశాలకు, ఈ గ్రామ విద్యార్థులకు అందించినటువంటి సేవలకు తగు రీతిలో సత్కరించాలన్నటువంటి సదుద్దేశంతో ఎలా వీరిని సత్కరించాలని బాగా మేధోమదనం చేసి వినూత్నంగా కార్యక్రమాన్ని నిర్వహించాలన్నటువంటి ఉద్దేశంతో ఈ పాఠశాలలో పనిచేసినటువంటి ఉపాధ్యాయులకు ఇటువంటి కార్యక్రమం దాదాపుగా మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ ఎప్పుడు ఎక్కడా జరిగినట్టు మనము చూడం, కానీ విని ఎరగం. ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల భావితరంలో ఎంతోమంది ఉపాధ్యాయులకు మేము కూడా వారిని ఆదర్శంగా తీసుకొని మా యొక్క విధి నిర్వహణలో అలాగే పనిచేయాలనేటువంటి స్ఫూర్తిని పొందినటువంటి వారు అవుతారు. ఇలాంటి స్ఫూర్తిని కలగజేసినటువంటి బూరుగుపల్లి గ్రామస్తులకు నిజంగా అభినందనలు.
అదే విధంగా ఇదే పాఠశాలలో పనిచేస్తున్నటువంటి హెచ్ఎం గారు మేడం ఇక్కడ ఉన్నారు, మేడంతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే. అయితే ఇక్కడ పనిచేసి గత 6 సంవత్సరాల నుండి వాళ్లకు నాతో అనుబంధం ఉంది. అయితే వీళ్ళు పనిచేసినందుకు గాను ఈ గ్రామంలోనే ఉంటూ నేను రాకముందు ఉండే రామరాజు గారు. అయితే ఆ రామరాజు గారు వచ్చి నేను పర్మిషన్ ఇవ్వండి మేడం, నాకు ఇట్లా వాళ్ళకు నేను పాదాభివందనం చేస్తానంటే ఓకే, ఎక్కడ కూడా ప్రపంచంలో ఎప్పుడో పురాతన కాలంలో గురువులకు లభించే సత్కారం కదా, ఇక్కడ కూడా ఈ మా పాఠశాలలో నాతోటి ఉపాధ్యాయులకు జరుగుతున్నందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. అతనికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇదే స్ఫూర్తితో ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు, అక్కడ వెళ్ళిన వాళ్ళు కూడా ఆ పాఠశాలలో వాళ్ళు మంచి పేరు తెచ్చుకొని విద్యార్థులకు మంచి భవిష్యత్తును అందించి ఆయురారోగ్యాలతో ఉంటారని, ఇంకా కూడా మాకు ఇలాంటి కార్యక్రమం జరగడం వలన ఇప్పుడున్న ఈ కొత్తగా వచ్చిన ఉపాధ్యాయులకు నాకు కూడా ఇంకా కొంచెం బాధ్యత పెరిగింది. ఇలాంటి కార్యక్రమాలు జరపాలని అదే విధంగా మా పిల్లల్ని కూడా మేము భవిష్యత్తులో ఇంకా మంచిగా రూపుదిద్దుతామని చేస్తాం.
చూసారు కదండి, బూరుగుపల్లి పాఠశాలలో పనిచేసి బదిలీపై వెళ్లిపోయినటువంటి ఉపాధ్యాయులని ఇంత గౌరవంగా సన్మానించడం, సత్కరించడం అనేది నిజంగా ఒక గొప్ప విషయం. ఈ పాఠశాలకి ఇటువంటి మంచి వినూత్న కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేపట్టాలి. మంచి ఉపాధ్యాయులు అదే అంకిత భావంతో వాళ్ళ విధులని నిర్వహించాలి. ఈ పాఠశాలకి ఇంకా మంచి పేరు తీసుకురావాలి. కెమెరామెన్ రమేష్ తో సంధ్య, సుమన్ టీవీ, Siddipet.